మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి వ్యాపారం మీది ప్రచారం మాది మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన మోడ్కో విశాఖపట్నంలో ఓపెన్ హౌస్ ఇన్స్టా విల్లా ప్రారంభం తొంభై రోజుల్లోనే అవుట్ హౌస్లు మరియు ఫామ్ హౌస్ల నిర్మాణం మీరు ఎప్పుడైనా మీ స్వంత అవుట్ హౌస్ లేదా ఫామ్ హౌస్ని సొంతం చేసుకోవాలని కళలు కన్నారా ఇప్పుడు మీ కళలను కేవలం తొంభై రోజుల్లోనే వైజాగ్ నగరంలో సాకారం చేయడానికి మోడ్కో సంస్థ ముందుకొచ్చింది ప్రముఖ మాడ్యులర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ మోడ్కో వైజాగ్లో అవుట్ హౌస్లు మరియు ఫామ్ హౌస్ల కోసం త్వరిత మరియు స్థిరమైన పరిష్కారాలను అందించడం ద్వారా నిర్మాణాన్ని విప్లవాత్మకంగా మార్చనుంది ప్రఖ్యాత మాడ్యులర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రాండ్ మాడ్కో విశాఖపట్నంలోని సాగర్ నగర్ చిత్రలహరి స్టూడియోస్లో తన సంచలనాత్మక ఓపెన్ హౌస్ ఇన్స్టావిల్లాను ఆవిష్కరించింది ఈ మోడల్ విల్లా వైజాగ్లో నిర్మాణ పరిశ్రమను మార్చడానికి సిద్ధంగా ఉన్న మోడ్గో మొట్టమొదటి ఆధునిక నిర్మాణంగా ఉండబోతుంది లాంచ్ ఈవెంట్ సందర్భంగా మోడ్గో సిఇఒ నైటిక్ లకాని మాట్లాడుతూ మా ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల ద్వారా మోడ్కో మూడు వందల నుంచి నాలుగు వందల మార్జ్యులర్ విల్లాలను వైజాగ్లో తయారు చేయడానికి హోటల్ కంపెనీలు మరియు బిల్డర్లతో కలిసి పనిచేయాలని లక్ష్యంగా పెట్టుకుందని వేగవంతమైన మరియు స్థిరమైన నిర్మాణాన్ని అందించనున్నామని ఆవిష్కరణ మరియు స్థిరత్వం పట్ల మోడ్కో నిబద్ధత దాని నిర్మాణ తత్వశాస్త్రంలో స్పష్టంగా కనిపిస్తుందని ఇది గ్రీన్ బిల్డింగ్ సూత్రాలతో సజావుగా సమలేఖనం చేస్తుందని కంపెనీ తన మాడ్యులర్ యూనిట్లలో తొంభై శాతం రీసైకిల్ చేయబడిన పదార్థాలను ఉపయోగించి నియంత్రిత వాతావరణంలో తయారు చేస్తుందని పర్యావరణ ప్రభావాన్ని నిర్ధారించడంతో పాటు ఆకుపచ్చ మరియు స్థిరమైన పరిష్కారాన్ని అందిస్తుందని అంతేకాకుండా ఈ ప్రాజెక్టులో ఒకటి నుంచి ఒకటిన్నర సంవత్సరాల ఆకట్టుకునే కాల వ్యవధి పూర్తి చేయబడతాయని ఇది సాంప్రదాయ నిర్మాణ పద్ధతులతో పోలిస్తే సగం వ్యవధిలో పూర్తవుతుందని అన్నారు వైజాగ్లో మాడ్యులర్ యూనిట్లకు పెరుగుతున్న డిమాండ్లను తీర్చడానికి మోట్కో దాని తయారీ సౌకర్యాన్ని విస్తరించడంలో యుఎస్డి వన్ పాయింట్ టూ మిలియన్ల అదనపు పెట్టుబడితో గణనీయంగా పెట్టుబడి పెడుతుంది వైజాగ్లో వేగవంతమైన మరియు పర్యావరణ అనుకూల అభివృద్ధికి వీలు కల్పిస్తూ సాంప్రదాయ నిర్మాణ పద్ధతులకు సంబంధించిన సవాళ్లను కంపెనీ నైపుణ్యం మరియు సాంకేతికతలు తొలగిస్తాయి వైజాగ్లోకి మోట్గో విస్తారణ దాని ప్రపంచ పాదముద్రలో భాగం బహుళ జాతీయ నగరాల్లో మరియు అంతర్జాతీయంగా యుఎస్ఐ కెనడా మెక్సికో ఆస్ట్రేలియా న్యూజిలాండ్ మరియు యుఏఈ జీసీసీ దేశాలలో కార్యకలాపాలు నిర్వహిస్తుంది వచ్చే రెండేళ్లలో భారతదేశంలో యాభై నగరాలకు తన సేవలను విస్తరించాలని కంపెనీ భావిస్తుంది ఈ ప్రారంభ వేడుకకు వైజాగ్ అసోసియేట్ పార్ట్నర్స్ అజయ్ మంచుకొండ జానేష్ షా ఎన్వి రోటెక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సురేష్ జబ్ద్రా త్రిపాఠి మరియు మోట్కో సేల్స్ డైరెక్టర్ కృష్ణ పాల్గొన్నారు రెండు వేల పద్నాలుగులో స్థాపించబడిన మోట్కో పర్యావరణ స్థిరత్వానికి స్థిరమైన నిబద్ధత కొనసాగిస్తూనే నిర్మాణాన్ని విప్లవాత్మకంగా మార్చే దృక్పథాన్ని స్థిరంగా కొనసాగిస్తుంది వైజాగ్ నివాసితులు నగరంలోనే మోట్గో యొక్క సిద్ధంగా ఉన్న షోహౌస్ని సందర్శించడం ద్వారా ఇంజనీరింగ్ మరియు ఎనోవేషన్ నైపుణ్యాన్ని ప్రత్యక్షంగా చూడవచ్చని మీ స్వంత అవుట్ హౌస్ లేదా ఫామ్ హౌస్ని కలిగి ఉండాలనే మీ కలను నిజం చేసుకోవడానికి మోట్గోతో సైన్ ఆఫ్ చేసి వారి అసోసియేటివ్ భాగస్వామితో కరెక్ట్ అవ్వండి కేవలం తొంభై రోజుల్లో వేగం స్థిరత్వం మరియు కళలను నివాసయోగ్యమైన ప్రదేశాలుగా మార్చే కంపెనీతో నిర్మాణ భవిష్యత్తును అనుభవించండి అన్నారు దీంట్లో మెయిన్ ఏంటంటే ద టైం అంటే మనం ఎంత టైంలో ఇది కట్టేసి ఇవ్వగలుగుతున్నాం అనేది ఒక కాన్సెప్ట్ అండి అంటే చాలామంది ఏంటంటే ఒక మెయిన్ హౌస్ కట్టిన తర్వాత సెకండ్ అవే హోమ్స్ కానీ విల్లా హౌసెస్ కానీ అది కట్టడానికి వాళ్ళ దగ్గర ఫండ్స్ ఉంటుంది ల్యాండ్స్ ఉంటుంది కానీ ఏంటంటే వాళ్ళ దగ్గర టైం అనేది ఉండదు సో ఆ టైం అనేది మేము మీకు ఏంటంటే ఇప్పుడు మనం ఒక విల్లా కట్టుతున్నాం చూద్దాం ఆలోచిస్తున్నాం అనుకోండి మనం ఏంటంటే డైలీ సైట్ విజిట్కి వెళ్ళాలి డైలీ వెళ్ళి మనం వర్క్ ప్రోగ్రెస్ చూసుకోవాలి సో ఇక్కడ మీకు ఆ ఛాలెంజెస్ ఉండవు ఎందుకంటే ఇదంతా కన్స్ట్రక్షన్ అంటే డిజైన్ స్టేజ్ మెటీరియల్ సెలక్షన్స్ ఇవన్నీ ఇనిషియల్ స్టేజ్లోనే అయిపోతుంది అవన్నీ ఒకసారి లాక్ అయిన తర్వాత ఫ్యాక్టరీలో అంతా రెడీ అయ్యి ఇక్కడ సైట్కి వచ్చేసి ఓన్లీ ఇన్స్టాలేషన్ ఒకటే జరుగుతుంది సో ఆ టైం అనేది మీకు చాలా బాగా సేవ్ అయిపోతుంది అనమాట సో ఇప్పుడు ఇది మనం సివిల్ వర్క్ వచ్చేసరికి సెవెన్ డేస్లో మొత్తం మనం ఇక్కడ సైట్లో ఇన్స్టాల్ చేస్తాం అండ్ ఇంటీ ఇంటీరియర్స్ అండ్ మీరే ఫినిషింగ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటికి టూ వీక్స్ పడింది సో టోటల్ ఇన్స్టాలేషన్ త్రీ వీక్స్లో అయిపోయింది ఆన్ సైట్కి వచ్చిన మెటీరియల్ వచ్చిన తర్వాత ఫ్యాక్టరీలో తయారు చేయడానికి త్రీ మంత్స్ పడుతుందండి అండ్ ఇక్కడ ఒక త్రీ వీక్స్ పడుతుంది సో టోటల్ సే అబౌట్ త్రీ టు ఫోర్ మంత్స్లో మొత్తం ఒక ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ వెళ్ళా మీకు కట్టేసి ఇవ్వగలుగుతాం అండ్ ఇది మీరు సపోజ్ ఇప్పుడు కొన్ని మనం ఇప్పుడు మనకి అరకు సపోజ్ ఆ సైడ్లో ఎవరైనా టూరిజం డెవలప్మెంట్కి కానీ చిన్న చిన్న విలాస్ కానీ అవన్నీ కట్టాలనుకోండి వాళ్ళు ఒకేసారి మనకి టెన్ యూనిట్స్ ఫిఫ్టీన్ యూనిట్స్ అనుకోండి మనం ఒక యూనిట్కి త్రీ మంత్స్ తీసుకుందాం అంటే అదే సేమ్ టైంలోనే మనం ఫోర్ మంత్స్లో టెన్ యూనిట్స్ చేసి వాళ్ళకి ఇవ్వగలుగుతాం సో ఆ మల్టిప్లికేషన్ అనేది దీంట్లో ఈజీ అయిపోతుందండి సో దట్ ఈస్ ద బెస్ట్ పార్ట్ నా పార్ట్నర్ జాయిన్ వైజాగ్లో ఈ బ్రాండ్ తీసుకున్నాం ఓనర్ అండి నైతిక్ సూరత్లో ఉంటారు ఈ బ్రాండ్ అంటే చేసేది మాడ్యులర్ కన్స్ట్రక్షన్ అండి సో దానికి సంబంధించి బ్రాండ్ పేరు మోడికో సో ఫస్ట్ టైం మేము ఇక్కడ ఆంధ్రాలో ప్లాన్ చేసి తీసుకున్నాం అండ్ ఇదేంటంటే అండి మనం రెగ్యులర్గా మీరు చూసేది వైజాగ్లో కానీ ఏ ఊర్లో చూసేది మీరు మాడ్యులర్ కిచెన్స్ కానీ మాడ్యులర్ షెడ్స్ అంటే పీఈీ స్ట్రక్చర్లు కానీ అలాంటి ఇది ఇదేంటంటే ఫస్ట్ టైం అలాంటివి కాకుండా మొత్తం ఇల్లు కట్టేదాన్ని అంటే మీకు మొత్తం ఇంకా కంప్లీట్ వాల్స్ నుంచి ఇంటర్ ఇంటర్ ఫ్లోరింగ్ కానీ టైల్స్ కానీ శానిటరీ వేర్ కానీ మొత్తం అన్నీ మనకి ప్యానెల్స్ ప్యానల్స్ రెడీ అయ్యి ఫ్యాక్టరీలో ఇక్కడ వస్తాయి మనం ఓన్లీ అసెంబ్లింగ్ చేస్తాం కదా సో మనం ఏ బిల్డింగ్ అయినా వన్ ఇయర్ పట్టిందంటే ఇది మనం సెకండ్ టైంలో చేసి అది మే అడ్వాంటేజ్ అండి సో ఫస్ట్ టైం మనం అందులో ఇది రిలీజ్ చేస్తున్నాము సో ఇది ఆల్రెడీ మన చాలా దేశాల్లో కూడా ఉంది ఈ బ్రాండ్ చాలా ఆల్మోస్ట్ ఒక ఐదు దేశాల్లో ప్రాక్టీస్ కొనం మనకి అదే మా ఐడియా బీచ్ హౌస్ కానీ ఒక ఫార్మ్ హౌస్ కానీ బిల్లా కానీ ఒక రిసార్ట్ కానీ కట్టాలంటే ఇది రెగ్యులర్ టైం కన్నా సగం టైంలో మనం ఫినిష్ చేయొచ్చు అది మా మెయిన్ కాన్సెప్ట్ ఇంకొకటి ఏంటంటే మన రెగ్యులర్ కన్స్ట్రక్షన్ ఏంటంటే క్రాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది మనం ఇక్కడ టెన్ ఇయర్స్ యాంటీ క్రాక్ వారంటీ ఇస్తా అంటే మన రెగ్యులర్ కన్స్ట్రక్షన్ కన్నా ఇంకా స్ట్రాంగ్ ఇది ఇంకా బలంగా ఉంటుంది ఎక్కడ అనేవి ఉండవు వాటర్ లీకేజ్ కానీ మీకు హీట్ ఎక్కువ రావడం కానీ అవే ఉండవు మన బయట టెంపరేచర్ కన్నా లోపల కనీసం ఆరు నుంచి ఏడు డిగ్రీల వరకు तक उठप मन इंस्टेशन मेटीरियल कैमिकल अडवांटेजेस वाल मॉड्युल कंस्ट्रक्षगुलर कंस्ट्रक्षन क्या बेटर कंसट्रक्ष अभी थिंग अबउट अवर मॉड्यू को मॉड्युलर प्रॉडक्ट इज दी कैन गिव यू देनफिट आफ टाइम वर्स इज्ञा कास्ट अंड क्वालिटी सो वी डोंट हेव द रेस्ट्रिक्शन आफ दाइज ऑफ द प्रोडक्ट वेदर इट इज अ टॉयट पॉड और वेदर इट्स ए ट्वेंटी टू स्टोरी बिल वी वि विबल टू कवर एव्री थ whether you want to make a house on the beach side or the hillside we will be able to make it so uh, we don't have issues of transportation we don't have issues of inventory you have got materials on site and somebody stole it or it rusted or we are not facing challenges of strikes or weather conditions so, by overcoming all this, we can also give you guarantee warranties on the building. Whether it's just a bathroom or a house or it's a multi-storied building, whether it's a factory or a getaway resort, we will be able to cater to the needs. So, that's what I have to do.